Hello friends, hot air balloon ఎగరటానికి ముందు దీనికి గాలి నింపే ప్రక్రియ ఉంటుంది. మొదట బెలూన్ను నేలపై పూర్తిగా విప్పిపరుస్తారు. తర్వాత పెద్ద ఫ్యాన్ సాయంతో బెలూన్లో చల్లని గాలిని నింపుతారు. దీనివల్ల బెలూన్ ఆకారం వస్తుంది. హలో ఫ్రెండ్స్, బెలూన్ ఆకారం వచ్చిన తర్వాత ప్రొపేన్ గ్యాస్ బర్నర్తో ఆ గాలిని వేడి చేస్తారు. వేడి గాలి తేలిక అవ్వడం వల్ల బెలూన్ పైకి లేచి నిలబడుతుంది. హలో ఫ్రెండ్స్, కొన్ని నిమిషాల్లోనే బెలూన్ పూర్తిగా వేడి గాలితో నిండిపోతుంది. ఎగరడానికి సిద్ధమవుతుంది.